సత్తుపల్లిలో డీజిల్ ట్యాంకర్ బోల్తా. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పోస్టాఫీస్ చౌరస్తా వద్ద మంగళవారం డీజిల్ ట్యాంకర్ అదుపు తప్పి బోల్తా పడింది. ట్యాంకర్ నుండి డీజిల్ లీక్ కావడంతో మొత్తం రోడ్డుపై ఏరులై పారుతుంది. ఈ ప్రమాదంలో భారీగా ట్రాఫిక్ పెరగడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ట్రాఫిక్ అంతరాయం లేకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నారు.
రావద్దు అంటున్నావు కదా, దారి కింద పడుతున్నా అంటున్నావు కదా. మొత్తం బడ్డీ కొట్లన్నీ మూసేస్తున్నారు. కోరిపోయేవారి అమ్మ బతికుంటే రేపాని తీసుకోవచ్చు ఫోన్ రా నాయన. బడ్డీ కొట్టు మూసేసింది అమ్మాయి.
ఇంకేట్ కాడ ఆపోజిట్, ఇంటిగేట్ బస్ స్టాండ్ ఇంటిగేట్ ఆపోజిట్ రా. ఫుల్ డీజిల్ మొత్తం. ఇప్పుడు కాదు, ఎప్పుడో పడుతుంది అది. బండి అట్లా వస్తున్నా.
రావద్దు అంటున్నావు కదా, దారి కింద పడుతున్నా అంటున్నావు కదా. మొత్తం బడ్డీ కొట్లన్నీ మూసేస్తున్నారు. కోరిపోయేవారి అమ్మ బతికుంటే రేపాని తీసుకోవచ్చు ఫోన్ రా నాయన. బడ్డీ కొట్టు మూసేసింది అమ్మాయి.